హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బోధజనులకు, హైందవ ధర్మాన్ని పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్, ఒక ఇంటి simha dwaram అనేటటువంటిది ఇంటి మధ్యలోనే ఉండాలా? అంటే ఈ మధ్య ఈశాన్యంలో simha dwaram ఉండకూడదని చెప్పని కొందరు కొద్దిగా వీడియోలో చెప్తున్నారు అన్నమాట. అందువల్ల ఈ simha dwaram అనేటువంటిది పూర్వ రోజుల్లో ఏంటంటే మనకి పోర్షన్స్ ఉండేవి, రెండు పోర్షన్స్ ఉండేవి, మధ్యలో గోడ ఉండేది. ఆ మధ్యలో గోడ ఉంటే ఆ గోడకు ఆ పక్క ఒక వాకిలి, ఈ పక్క వాకిలి పెట్టేవాళ్ళు అనమాట. కనుక మొత్తం దాన్ని డివైడ్ చేసుకుంటే సూర్యుడు అదే 7 గ్రహాలకి డివైడ్ చేస్తే ఆదివారం, సోమవారం, ఆదివారం అంటే సూర్యుడు, సోమవారం అంటే చంద్రుడు, మంగళవారం అంటే కుజుడు, బుధవారం, గురువారం, శుక్రవారం మధ్యలో వస్తాయి అనమాట. నెక్స్ట్ శని, రాహుకేతులు అనమాట. అందువల్ల మనకేంటంటే అక్కడ కొద్దిగా భాగాలుగా డివైడ్ చేసినప్పుడు మధ్యలో వస్తే శుభం అనే ఉద్దేశంతో ఆ గోడకు ఆ పక్క ఈ పక్క వాకిళ్ళు పెట్టి ఒకే ఇంట్లో ఉమ్మడి కుటుంబంలో ఉండేవాళ్ళు అనమాట ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఏంటంటే ముసలోడికి కొద్దిగా వయసు సంబంధించి చేసేవాళ్ళు, కొద్దిగా రెండు వివాహాలు అనేటువంటిది కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. ఎందుకనంటే దక్షిణ వైపు ఏమైనా తక్కువ ఖాళీ స్థలం వెళ్తాం, ఉత్తరం వైపు ఏమైనా ఎక్కువ ఖాళీ స్థలం వెళ్తాం. ఈ సెంటర్ వాకిళ్ళకి ఎదురుగా గేటు పెట్టగానే తూర్పు ఏమైనా ఆగ్నేయం గేట్ అవుద్ది, వెనక పక్క పడమర పెట్టేటట్టయితే అది నైరుతి గేట్ అవుద్ది. అట్లా మనకి ఆ మెయిన్ ఎంట్రన్స్లో కూడా కొద్దిగా ప్రహరీ గోడ గేట్లు కూడా తప్పు రావడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. అందువల్ల మనకి కాలానుగుణంగా ఏంటంటే మనం వాకిళ్ళు ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు కనుక ఇండిపెండెంట్ వాతావరణాలు వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే ఈశాన్యంలో వాకిలి పెట్టేటప్పుడు ఏంటంటే మనం 9 భాగాలు చేసినప్పుడు సూర్యస్థానంలో పడేటట్టయితే మనకి అక్కడ రోజు ట్యాబ్లెట్లు వేసుకునే సిచ్యువేషన్స్, రాజాగ్రహం, గవర్నమెంట్ వ్యతిరేకత, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ ఏంటంటే సూర్యస్థానం వదిలేసి చంద్రస్థానంలో మనం పెట్టుకోవచ్చు, కుజుడు స్థానంలో కూడా మనం పెట్టకూడదు అనమాట. అందువల్ల రెండో భాగంలో పెట్టాలి. ఇల్లు వెడల్పు మొత్తం డివైడ్ చేస్తే ఒక భాగం వదిలేసేసి రెండో భాగంలో పెట్టాలి. పెడతల 9 అంగళాలు మొత్తం పెట్టేసేసి జనరల్గా పెడుతున్నారు అనమాట. అది ఇదివరకు రోజుల్లో ఏంటంటే మన పూర్వీకులు కొందరు రెండు పోర్షన్లు, ఒక పోర్షన్కి మధ్య భాగంలో వాకిలి పెట్టేవాళ్ళు అనమాట, రెండో పోర్షన్కి పెట్టకుండా. అప్పుడు ఉత్తరం గోడకి సోఫాలు ఉండేవి, దక్షిణం గోడకి సోఫాలు ఉండేవి, మధ్యలోంచి నడిచి వెళ్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు కొద్దిగా జీవన విధానం బాగా జీవించారు. ఖర్చు పెడతాం కానీ, వాతావరణం కానీ, దాన ధర్మాలు కానీ, కొద్దిగా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఆ యొక్క ధాన్యం ఉండటం కానీ, ఆ బంధువర్గం 10-15 రోజులు ఇంట్లో ఉంటెళ్తాం కానీ కొద్దిగా హ్యాపీగా జీవించారు. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈ యొక్క తూర్పు ఈశాన్యంలో వాకిలి పెట్టాం, లేదా పడమర వాయువులు వాకిలి పెట్టాం, ఆ ఉత్తరం గోడ పక్కన నడుస్తాం అనమాట. అక్కడ అంటూ బరువు అంటూ ఏమి ఉండదు అనమాట. ఇక అంతా అటే వెళ్ళిపోద్ది. దానివల్ల ఏంటంటే అతి జాగ్రత్త, డబ్బులు దాచి పెడదాం అనేది, పిసినారి జీవితం అనేది రావడానికి కూడా కొద్దిగా అవకాశాలు అనేటటువంటి ఉంటాయి. పిసినారి జీవితం మంచిది కాదా అంటే డబ్బులు ఉంటే మంచిదే, కాకపోతే దాన ధర్మాలు చేయకుండా మనం వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడం ఏం లేదు. ఎవరి కోసం సంపాదిస్తున్నాము కనుక సమాజ శ్రేయస్సు కోసం అనేటటువంటిది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. అది అందువల్ల మనకి ఏంటంటే చంద్రస్థానంలో పెట్టగలిగితే చంద్రస్థానంలో పెట్టాలి. కనుక మధ్యలో పెట్టేటట్టయితే మనకి దక్షిణం పక్క ఖాళీ స్థలం ఎంత వస్తుంది వదులుతున్నాం, ఉత్తరం పక్క ఎందుకు ఎంత వదులుతున్నాం, అట్లాగే తూర్పు ఉత్తరం వాకిళ్ళు అయ్యేటట్టయితే తూర్పు ఎంత వదులుతున్నాం, పడమర ఎంత వదులుతున్నాం. గేట్ అనేటటువంటిది, గేట్ ఎప్పుడైనా సరే తూర్పు వైపు నిలబడ్డా నేను గేట్ సుగానికి గీత గీస్తాను, గీత గీస్తే ఇటు ఆగ్నేయం అంటాం, ఇటువైపు ఈశాన్యం అంటాం. ఈశాన్యం పడాలి మెయిన్ గేటు, అది ఇంటి ఎదురుగా పెట్టిన గేటు కూడా అనమాట. అప్పుడు తేడా రావడానికి అవకాశం. అదే ఉత్తరంలో గేటు పెట్టాం, గేటు పెడితే అది కూడా వాయువులో పడకుండా ఉత్తర వాయువులో పడుద్ది. పడితే సరాసరి ఏమవుతుంది, నడిస్తే దక్షిణాభివృద్ధికి వెళ్ళిపోద్ది నడక. అక్కడ మళ్ళీ ఇద్దరు భార్యలు, ఇద్దరు భర్తలు, ఇల్లు కాంటాక్ట్స్, ప్రేమ పెళ్ళిళ్ళు, ఇంటర్ కాస్ట్ పెళ్ళిళ్ళు, రకరకాల సంబంధాలు, కాంప్లికేషన్స్, బ్యాడ్ హ్యాబిట్స్, అపఖ్యాతి, పేపర్ల పేరు పడతాం, రకరకాల సమస్యలు అనేటిది మళ్ళీ దారితీస్తుంటుంది అనమాట. అందువల్ల మెయిన్ ఎంట్రన్స్ అనేటటువంటిది సెంటర్లో పెట్టడం అనేటటువంటిది పెట్టేటప్పుడు ఖాళీ ఉత్తరం ఎలా ఉంది, దక్షిణం ఎలా ఉంది చూసుకొని తప్పే జరుగుతుంది అక్కడ. అందువల్ల అక్కడ ఏంటంటే బుధ గురు శుక్ర స్థానాల్లో ఉంది కాబట్టి మనం ఏదైనా స్టార్టింగ్లో రవిచంద్ర కుజులు వదిలేసేసి ఆ మొదటి స్థానం బుధుడు స్థానంలో పెడితే ఉత్తరం ఖాళీ స్థలం అనేది పెచ్చుగా వదలకుండా ఉండేటితే అది ఈశాన్య భాగంలో పడ్డా, లేకపోతే ఇది మంచి భాగం పడమర వాయు స్థానం భాగంలో వచ్చిన, దక్షిణ ఆగ్నేయంలో వచ్చిన ఇట్లా మనకి మంచి మంచి జరగడానికి అవకాశాలు అంటూ ఉంటాయి. అది కుదరదు కాబట్టి మనకి ఆ రెండు పోర్షన్లో రెండో దానిలో సెంటర్లో కూడా మనం పెట్టుకోవచ్చు. లేదంటే చంద్రస్థానంలో మనం పెట్టుకునేటైతే కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉండవు. కనుక ఈ మధ్య వీడియోస్ ఏంటంటే చాలా చాలా అంటే ప్రతి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టేసేయాలి, అంతా నాకు బాగా చూడాలి అని చెప్పని వాళ్ళు ఏంటంటే గందరగోళంగా చెబుతాం అనేటువంటిది సబ్జెక్ట్ ఓరియంటెడ్గా చెప్పటల్లా, శాస్త్రరీత్యా చెప్పటల్లా, వాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి వాస్తు తాయితే చేస్తాను, ఇది పని చేయదండి వాస్తు అనేటువంటిది, రిపేర్లు చేయకుండానే వాస్తు మేము బాగా చేస్తాం అనేటిది అడ్వర్టైజ్మెంట్లు ఇట్లా ఉంది. మొన్న ఒక వీడియో చూసాను, దక్షిణ వైపు ఏమన్నా 20 అడుగులు ఖాళీ స్థలం అంట, ఉత్తరం వైపు ఏమన్నా 5 అడుగులు ఖాళీ స్థలం అంట. సిద్ధాంతి ఛాలెంజ్ చేస్తున్నాడు, చూడండి ఇంట్లో బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాను. యారా లావ అనే పేరు కలిగిన వాళ్ళకి దక్షిణం ఖాళీ స్థలం బ్యాడ్ చేయకపోయినా ఇంట్లో అందరూ యారా లావ ఉండరు, మిగిలిన వాళ్ళందరికీ బ్యాడే. ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత పైకి మళ్ళీ మిగిలినటువంటి వాళ్ళు చాలా సమస్యలు చూస్తారు. దక్షిణం ఖాళీ స్థలం, దక్షిణం రోడ్డు వాళ్ళందరూ ఎక్కువ సమస్యకు గురి అవుతుంది దేనికై అంటే దక్షిణం ఖాళీ స్థలం కింద అది పని చేస్తుంటుంది. దక్షిణం పొలం ఉంది, దక్షిణం వేరే వాళ్ళ స్థలం ఉంది, మనకు ఉత్తరం వైపు తక్కువ ఖాళీ స్థలం ఉంది, దక్షిణం వైపు మనం దక్షిణం 5 అడుగులే వదిలే, ఉత్తరం 10 అడుగులు వదిలే, దక్షిణ వైపు వాళ్ళు ఇల్లు కట్టాల, అప్పుడు దక్షిణం ఖాళీ స్థలం ఉంది, ఆటోమేటిక్గా సమస్య వస్తుంది. కనుక మన పాయింట్ ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ అనేటటువంటిది బుధ గురు శుక్ర స్థానాల్లో బుధుడు స్థానంలో పెట్టచ్చు, లేదా రెండు పోర్షన్లుగా మనకు ఉన్నప్పుడు అంటే రెండు భాగాలుగా మనకు ఉన్నప్పుడు దక్షిణ భాగంలో మనకి అంటే ఆగ్నేయ భాగంలో మనకి వంటగది పెడతాం, ఇది డ్రాయింగ్ రూమ్ పెడతాం, ఇక్కడ మనం సెంటర్గా పెట్టుకోవచ్చు, లేదా 9 భాగాలుగా డివైడ్ చేస్తే చంద్రస్థానంలో పెట్టుకోవచ్చు.
ఇది శాస్త్రంలో చెప్పినటువంటి ఉత్తమోత్తమైనటువంటి మార్గం. మంగళమ్మ శుభం భూయాత్.